హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చేయబోయే recipe వచ్చేసి శనగపప్పు పాయసం అండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. పర్ఫెక్ట్గా రావాలంటే నా వీడియో మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చినట్లయితే నా వీడియో చూసి చేసుకోండి. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ అండి నన్ను సపోర్ట్ చేయండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని. ముందుగా మనము శనగపప్పు ఉడికించుకోవాలండి. ఒక బౌల్ వరకు శనగపప్పు ఉడికించి పెట్టుకుంటే పాయసం అనేది త్వరగా అవుతుందండి. ఇట్లా ఉడికించి పెట్టి పక్కనుంచుకున్న తర్వాత మనము స్టవ్ పైన ఒక కడాయి పెట్టి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలండి. వాటర్ అనేది బాగా మరలాలండి. అప్పుడు మనం శనగపప్పు వేసి మనం ఉడికించుకోవాలండి. ఆల్రెడీ ఉడికిందే కాబట్టి త్వరగా ఉడికిపోతుందండి. తర్వాత మనం మళ్ళీ ఇంకొక స్టవ్ పైన కడాయి పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు మనము నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ అండి, కాజు, బాదాం, కిస్మిస్ అండి, ఈ మూడింటిని మనం వేయించుకోవాలండి. ముందుగా కాజు బాదాంని వేయించుకున్న తర్వాత తర్వాత కిస్మిస్ని వేయించుకోవాలండి. ఇది మూడు ఒకేసారి వేసి కిస్మిస్ అన్ని మాడిపోయే ప్రమాదం ఉందండి. అందుకని ముందుగా ఇవి రెండు వేయించుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సన్నని మంట మీద మంచిగా వేయించుకోవాలండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే చాలా బాగుంటుందండి. పాయసంలో పలుకులు పలుకులుగా తగులుతూ చాలా బాగుంటుంది. ఈ పాయసం అనేది జారుడుగా మంచిగా రావాలంటే ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి. మనం గ్లాసులో అయినా పోసుకొని తాగొచ్చండి. టేస్ట్ మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి. అదిరిపోయే టేస్ట్ తోటి ఉంటుందండి. ఇలా గనక మీరు పాయసం చేసుకుంటే, మనం ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిపోయాయండి. మంచి కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు మనం కిస్మిస్ కూడా వేయించుకుందామండి. అవి వేసి ఒక నిమిషం పాటు ఇట్లా వేయించుకొని తీసి పక్కనుంచుకోవాలండి. ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో అన్నీ వేసి పక్కనుంచుకోవాలి. ఆ తర్వాత మనము శనగ శనగపప్పు అనేది ఉడుకుతుంది కదండి, మనం వాటర్లో వేసి ఉడికించుకుంటున్నాం కదా, ఆ శనగపప్పులోకి మనం యాడ్ చేయడానికి బా బొంబాయి రవ్వ అండి. బొంబాయి రవ్వ అయినా సరే, మనం గోధుమ రవ్వ అయినా సరే అండి. ఇక్కడైతే నేను గోధుమ రవ్వని ఉపయోగిస్తున్నానండి. పావు కప్పు వరకు మనం ఏ కప్పుతోటైతే శనగపప్పు మనం కొలుచుకున్నామో ఉడికించిన శనగపప్పుని, అదే కప్పుతోటి పావు కప్పు వరకు నేను ఇక్కడ గోధుమ రవ్వని తీసుకున్నానండి. గోధుమ రవ్వ అంటే మరీ పెద్ద సైజుది కాదండి, మీడియం సైజు గోధుమ రవ్వ అండి. హెల్తీ కోసం నేను ఇది తీసుకున్నానండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే మీరు బొంబాయి రవ్వను కూడా తీసుకోవచ్చండి. ఈ రవ్వని మనం మిగిలిన నెయ్యిలో మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదండి, ఆ మిగిలిన నెయ్యిలో ఈ ఇది వేసి వేయించుకోవాలండి. మంచి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఒక నాలుగైదు నిమిషాల వరకు సన్నని మంట మీద వేయించుకొని అదంతా మనము ఈ ఉడుకుతున్న ఈ శనగపప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మనం ఏదైతే పావు కప్పు మనం వేయించుకున్నామో అదంతా శనగపప్పులోకి వేసుకోవాలండి. ఈ రవ్వ అనేది మంచిగా మెత్తగా ఉడకాలండి. మనం మూత పెట్టి మనం ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఆ తర్వాత మళ్ళీ మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టి మనం ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం కదండి, ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి, తురిమిన బెల్లం. ఆ తర్వాత మనము ఒక కప్పు వరకు వాటర్ తీసుకోవాలండి. ఈ బెల్లం అనేది కరిగించుకోవాలి. జస్ట్ కరిగితే చాలండి, ఇదేమి మనం పాకం పట్టాల్సిన అవసరం లేదు. దాంట్లో ఏమన్నా మలినాలు ఉంటాయి కాబట్టి వడగట్టుకోవడానికి మనం మనం ఈ బెల్లాన్ని అనేది కరిగించుకోవాలి. బెల్లం అనేది మొత్తం కరిగిపోయింది. ఈ బెల్లం కరిగిన తర్వాత మనం స్ట్రైనర్ తీసుకొని మనం వడగట్టుకోవాలండి. ఈ అంతలోపు మనం చూసుకోవాలండి, ఈ మనం వేసిన ఈ గోధుమ రవ్వ అనేది ఉడకాలి. మెత్తగా ఉడికిపోయిందండి గోధుమ రవ్వ అనేది. ఇట్లా ఉడికిన తర్వాత మనము స్ట్రైనర్తో మనం బెల్లం ఏదైతే బెల్లాన్ని కరిగించుకున్నామో ఆ బెల్లం అంతా వడగట్టి వేసుకోవాలండి. అట్లా వేసుకున్న తర్వాత ఇదంతా మొత్తం ప్రాపర్గా అంతా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకొని ఉడికించుకోవాలి. మళ్ళీ ఒక రెండు నిమిషాల వరకు అట్లా కలుపుతూ ఉడికించుకోవాలి. బెల్లం ఈ రవ్వకు ఈ ఈ శనగపప్పుకు పట్టేలాగా మంచిగా ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషముల వరకు ఇట్లా ఉడికించుకున్న తర్వాత మనం ఇలాచీ పౌడర్ అండి, ఇలాచీలు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మనము ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి, మంచి ఫ్లేవర్ రావడానికి. ఆ తర్వాత పాలండి, పాలు మనం రెండు కప్పుల వరకు పాలు వేసుకోవాలి, చిక్కటి పాలు. పాలైతే మనం పచ్చి పాలు వేసుకోవద్దండి, విరిగిపోతాయి. మనం పాలు అనేది గోరువెచ్చటి పాలు అనేది వేసుకోవాలి. అట్లా పాలు వేసుకుంటే ఇది లిక్విడ్గా లూజ్గా పాయసంలా వస్తుంది. ఒకవేళ లేదు మాకు పరమాన్నంలా కావాలి అనుకుంటే మీరు రవ్వ అనేది కొంచెం క్వాంటిటీ పెంచుకోండి. నేను అరకప్పు పావు కప్పు రవ్వ వేసాను కదండి, మీరు ఒక అరకప్పు రవ్వ వరకు వేసుకుంటే అదనేది మనకు ప పరమాన్నంలా వస్తుంది, గట్టిగా వస్తుందండి. మనకు పాయసంలా కావాలంటే మనం తక్కువ క్వాంటిటీలో రవ్వ వేసుకోవాలి. ఇట్లా పాలు వేసుకున్న తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకొని మనం ఒకసారి బాగా ఉడికించుకోవాలి. ఈ ఇలాచీ ఇదనే ఫ్లేవర్ అనేది ఈ పాయసానికి అంతా పట్టేలాగా ఉడికించుకోవాలి. మనం ఈ పాయసం అనేది మనం గ్లాసులో వేసి పోసుకోవచ్చండి, అంత పలచగా వస్తుంది. మన త మనం ఇది చల్లారిన తర్వాత కూడా సేమ్ ఇదే క్వాంటిటీలో ఉంటుంది, ఏం మారదండి, గట్టి పడదండి, అట్లా ఉంటుంది మనం ఈ క్వాంటిటీలో చేసుకుంటే. తర్వాత ఎండు కొబ్బరి పౌడర్ అండి, ఎండు కొబ్బరి పౌడర్ ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి పౌడర్ వేయడం వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతా కలుపుకోవాలండి, మనకు తయారైపోతుందండి, మంచిగా తయారైపోతుంది. పైన డ్రై ఫ్రూట్స్ వేసి సర్వ్ చేసుకోవచ్చండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ అండి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ my channel.